Hi friends, welcome to SumanTV Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి అండ్ మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. సో మా వాట్సాప్ నెంబర్ ఎక్కడ స్క్రోల్ అవుతుంది ఒకసారి చూసుకోండి, 9642002351. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళితే సన్ రైజ్ యోగా సర్వీసెస్లో jobs ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మాకు తెలియజేస్తారు. అది కూడా యోగా టీచర్స్ కండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారో ఈ జాబ్స్కి మీరు వెళ్ళొచ్చు. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరున్నా సరే మీరు వెళ్ళొచ్చండి. సో ఏజ్ మాత్రం లిమిట్ అంటూ ఏమీ లేదు, క్వాలిఫికేషన్ అంటూ ఏమీ లేదండి. ఎవరైతే యోగా ఆసనాల్లో ఎక్స్పర్ట్ ఉంటారో సో వాళ్ళు మాత్రం ఈ జాబ్స్కి మీరు వెళ్ళొచ్చు అనమాట. అండ్ యోగా క్లాసెస్ చెప్పాల్సి ఉంటుంది అక్కడికి వెళ్ళి. దీనికి సంబంధించి శాలరీ కనుక మనం చూసుకుంటే 10,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా ఏమీ లేదండి. So all over Hyderabad peoples వాళ్ళకి కావాల్సి ఉంటుంది. ఇంట్రెస్టెడ్ పీపుల్ కనుక మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ jobs వెళ్ళొచ్చు. మీరు వెళ్ళే ముందు ఈ కంపెనీకి ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. సో మేము ఇదంతా ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం, దయచేసి అది మైండ్లో పెట్టుకోండి. మీరు ఒకవేళ వాళ్ళకి మనీ పే చేసి వెళ్ళేటట్లయితే మా సుమన్ టీవీ jobs యాజమాన్యం అనేది ఎటువంటి బాధ్యత వహించదు. ఎందుకంటే అలాంటి వాటిని మేము ఎంకరేజ్ చేయమండి. సో దయచేసి మీరు అది గమనించండి. అండ్ దీనికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది. ఆ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అని పక్కాగా ఉన్నప్పుడే మీరు జాయిన్ అవ్వండి. ఆ కాంటాక్ట్ నెంబర్ 7207172079. అండ్ వేరే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు, 9052756484. అండ్ దానితో పాటు సన్ రైజ్ సర్వీసెస్లో డొమెస్టిక్ ప్రోడక్ట్ సర్వీసెస్కి సంబంధించి cooks, baby cares, house maid and దానితో పాటు wellness care, patient care, so వాటికి సంబంధించి jobs ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఫ్రెషర్స్, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరున్నా సరే అర్హులేనండి. అండ్ ఏజ్ కనుక మనం చూసుకుంటే 22 నుంచి 45 సంవత్సరాలు కలిగిన వారై ఉండాలి. చదువుతో పెద్ద అవసరం లేదండి. సో 24 అవర్స్ సర్వీస్ కోసమే మీరు పాటు పడాల్సి ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే ఫ్రీగానే ఫుడ్, అకామిడేషన్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అండ్ మీరు వెళ్ళాలి అనుకుంటే అడ్రస్ 60-9/8/1 Kangudani complex, Chintal, Hyderabad, near Balanagar అండి. సో ఇది అడ్రస్. అండ్ మీరు వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ అని పక్కాగా ఉన్నప్పుడే మీరు వెళ్ళండి. బట్ వాళ్ళు కనుక మీ దగ్గర నుంచి మనీ అడిగితే మీరు ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. సో దయచేసి మేము ఇదంతా ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం, మీరు గమనించండి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తానండి. ఒకవేళ మీకు బోర్ కొట్టినా సరే నేను ఇదే చెప్తాను. ఎందుకంటే జాబ్ అవసరం కోసం అని చెప్పేసి మనీ పే చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దయచేసి అలాంటివి మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ మీరు ఎంకరేజ్ చేస్తే సుమన్ టీవీ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు, అది మైండ్లో పెట్టుకోండి. ఆ కాంటాక్ట్ నెంబర్స్ 6302049635 అండ్ వేరే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు, 9063266555.
సో ఫ్రెండ్స్, చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ వీటితో పాటు వేరే jobs సంబంధించి వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో దయచేసి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీకు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన రిక్వైర్మెంట్ ఏదైనా ఉంది అని అంటే అండ్ దానికి సంబంధించి యాడ్ కావాలి అనుకుంటే మా sumantv jobs WhatsApp నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. సో మేమే వీడియో రూపంలో తెలియజేస్తాం నిరుద్యోగులకి. సో దయచేసి మీరు కూడా సహకరించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ జాబ్ వివరాలు మీకు అవసరం లేకపోవచ్చు, బట్ వేరే వాళ్ళకన్నా అవసరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళ కోసం అన్నా సరే మీరు తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobsని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.